హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నును ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇలా జున్ను పాలతో జున్నును చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు స్వచ్ఛమైన జున్ను పాలతో చాలా ఈజీగా మంచి రుచికరంగా జున్నును ఏ విధంగా చేయాలో చూసేద్దాం. జున్నును చేయడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక గిన్నెలో జున్ను పాలను వేసుకోవాలి. ఈ జున్ను పాలు గోధుమ రంగులో ఉంటాయండి. ఇవి ఫస్ట్ డే జున్ను పాలు, అందుకే ఈ కలర్లో ఉంటాయి. ఇవి చిక్కగా కూడా ఉంటాయండి, చాలా చిక్కగా ఉంటాయి. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల వరకు జున్ను పాలను వేసుకోవాలి. రెండు గ్లాసుల జున్ను పాలు వేసుకుంటే మనం నార్మల్ పాలని ఒక ఆరు గ్లాసుల వరకు వేసుకోవాలండి. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వరకు నార్మల్ పాలు వేసుకోవాలి. ఫస్ట్ డే కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వేసుకోవాలి. సెకండ్ డే అయితే ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాస్ నార్మల్ పాలు వేసుకోవాలండి. థర్డ్ డే జున్ను పాలు అయితే జున్ను పాలు మొత్తం అదే విధంగా జున్నును చేసుకోవాలండి. నార్మల్ పాలు కలపనక్కర్లేదు. ఈ విధంగా ఇక్కడ రెండు గ్లాసుల జున్ను పాలకి ఆరు గ్లాసుల వరకు నార్మల్ పాలు వేసుకోవాలండి. ఈ నార్మల్ పాలను కూడా వేడి చేయని అవసరం లేదు, అదేవిధంగా వేడి చేయకుండానే వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోవాలి. సగం చక్కెర సగం బెల్లం వేసుకుంటేనే junnu అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తానికి చక్కెర వేసుకొనైనా చేసుకోవచ్చు, కానీ హెల్త్ పరంగా చూసుకుంటే సగం బెల్లం సగం చక్కెర వేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే మొత్తమైన బెల్లమైనా వేసుకొని చేసుకోవచ్చండి, చాలా రుచికరంగా ఉంటుంది junnu. ఇప్పుడు ఇలా బెల్లం చక్కెర వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బెల్లం అనేది పూర్తిగా పాలల్లో కరిగిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి బెల్లం కరిగిందో లేదో ఒకసారి చూసుకోండి. బెల్లం కరగకుంటే ఇలా స్పూన్తో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకొని ఉంచుకోండి. బెల్లము చక్కెర పూర్తిగా పాలలో కరిగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఇలా యాలకుల పొడి మిరియాల పొడి వేస్తే junnu అనేది చాలా రుచికరంగా ఉంటుందండి. మిరియాల పొడి యాలకుల పొడి వేసిన తర్వాత ఇలా ఒక స్పూన్తో పాలను మొత్తం కలుపుకోండి. ఈ పొడులు పాలలో మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక రైస్ కుక్కర్ పెట్టుకున్నాను నేనైతే. ఇది ఆవిరి మీద ఉడికించుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఇడ్లీ కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ కుక్కర్లో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇలాంటి ఒక స్టాండుని పెట్టుకోండి.
ఈ విధంగా స్టాండ్ని పెట్టిన తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పాలని కూడా పాల గిన్నెని కూడా ఈ స్టాండ్ పైన పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చండి ఈ గిన్నెను. కుక్కర్లో అయితే ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఇప్పుడు పాల గిన్నెను స్టాండ్ పైన పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి గిన్నె పైన. గిన్నె పైన మూత పెట్టాక మళ్ళీ రైస్ కుక్కర్ పైన మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిరి అనేది బయటికి పోకుండా ఇలా పేపర్తో చిన్న హోల్ ఉంటే మడిచి పెట్టుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచుకోవాలండి. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక చాక్తో కొంచెం junnu మధ్యలో పొడిచి చూడండి. కొద్దిగా పాలు పాలు అంటి అంటితే మాత్రం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. అడుగున కొద్దిగా పాలు అంటితే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి చూసుకోండి. junnuను ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదండి, junnu అనేది చెడిపోతుంది, కరెక్ట్ షేప్లో రాదు. కాబట్టి మనం చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి చాక్తో పొడిచి చూసుకోండి. అడుగున ఏమైనా పాలలాగా అనిపిస్తే మళ్ళీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. ఇక్కడ junnu అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ junnuను పక్కకు పెట్టుకొని పూర్తిగా ఒక వన్ అవర్ వరకు చల్లారనివ్వాలండి. ఇలా చల్లారనిస్తేనే junnu అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాక్తో చుట్టూ మొత్తం ఇలా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకోండి. అంతేనండి, ఎంతో జెల్లీగా ఉండే junnu రెడీ అయిపోయింది. చాలా రుచికరంగా ఉందండి. దీనిని ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. junnu అనేది ఇంకా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుందండి. ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం గట్టిగా అయిపోతుందండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. జున్ను పాలు దొరికినప్పుడు చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టినాక మేము చూపిస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం గడ్డలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.